ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే
ఎస్ ఫ్రెండ్స్, ఎస్
అంటారు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా కంచి చేయడానికి అడవికి వచ్చాం ఫ్రెండ్స్, కర్రల కోసం. మేము కర్రల కోసం వచ్చినప్పుడు మాకు ఒకటి అయితే కనిపించింది, మీ అందరికీ ఖచ్చితంగా చూపిస్తాం, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి. దీన్ని అయితే మేము మసురు అంటాం, మసురు లేదంటే తొర్ర తేనె, బొర్ర తేనె కూడా అంటాము. చూడండి ఫ్రెండ్స్, చాలా ఎక్కువే చేసింది. ఇదిలాగా చెట్టు త్వరలో ఉండడం వలన దీన్ని బొర్ర తేనె అని అంటామండి. చూడండి, ఓన్లీ చెట్లు ఒక గుల్లగా చేసుకొని అందులో చూడండి ఇలాగా తేనె
డ్రాప్స్ డ్రాప్స్గా అయితే కిందకి పడుతుంది ఫ్రెండ్స్.
చూడండి, ఇలాగా డ్రాప్స్ అయితే పడిపోతున్నాయి.
అదిగోండి,
ఇవి మనకి అరుదుగా దొరికే తేనెలు కదా, మనము అసలు వేస్ట్ చేయకూడదు ఫ్రెండ్స్. చీమలు ఇది ఫ్రెండ్స్ చూడండి, చూడండి, సూపర్, చాలా బాగుంది, న్యాచురల్ కదా. బాబా కాలిపోతుంది కదా. అబ్బా ఫ్రెండ్స్, ఇది చూస్తుంటే సూపర్ సూపర్ లాగా ఉంది. దగ్గర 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 తీసుకుంటా. ఇవన్నీ మైనం ఫ్రెండ్స్, ఇవి ఏదైనా వస్తువులు కానీ వంట పాత్రలు కొంచెం అవి కన్నం అయిపోయినా సరే దీంతో మైనంతో వేస్తా ఫ్రెండ్స్. అవి వేస్తే అది నీట్గా కారకుండా వాటర్ పట్టినప్పుడు కూడా యూజ్ చేసుకుంటారు. ఈ తేనె అయితే చాలా స్వీట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది కింద కారిపోతుంది ఫ్రెండ్స్, ఇది ఎలా చేయాలో మాకు తెలియట్లేదు. నాకేద్దాం ఫ్రెండ్స్ కొంచెం. మామూలుగా లేదు ఫ్రెండ్స్.
ఇదిగోండి, ఇక్కడైతే కొద్దిగా తీశారు, ఆల్రెడీ ముందే తీసి ఉంచారు అనమాట. చూసారు కదా, ఇదైతే న్యాచురల్ తేనె అనమాట. అడవిలో మాత్రమే దొరుకుతుంది కేవలం.
ఆకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఇది ఆకు పెట్టుకుంటే కానీ అవనట్టుంది. ఆకు పెట్టుకుంటే కింద కారకుండా
కరతలుతాను గట్టి కరతలుతాను.
ఫ్రెండ్స్. ఇది తుస్సు అయిపోయింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, చూడండి తేనె ఎలాగ ఉంది ఇక్కడ
దీన్ని కొండ తేనె అంటారు.
చూడండి. సూపర్. చూడండి ఇక్కడ ఎగ్స్లా ఉన్నాయి కదా ఇవన్నీ, తర్వాత తేనె చీమలు అవుతాయి అన్నమాట ఇవి. తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అవి తెచ్చుకున్నటువంటిది ఇదైతే మనకి దాని యొక్క పిండి చూడండి. ఇది మనము చూడండి ఫ్రెండ్స్, దాని వేస్ట్ అన్నమాట ఇదంతా అంతేంటారా. చూడండి ఫ్రెండ్స్, ఇది అంతా మంచి స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది చూడండి అలాగా ఇవంతా వాటి యొక్క గుడ్లు ఫ్రెండ్స్. ఇవి ఆ గుడ్ల కోసం ఇవి చెప్పాను కదా మీకు, మైనం అని చెప్పాను కదా. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఆల్రెడీ లోపల గుడ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఇదా తగిలేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇవా బాబా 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 చూడండి ఇక్కడైతే ఈ బ్లాక్ గుండు మొత్తం ఇది మనకి తేనె. ఇది ఇప్పుడు చక్కగా తీయాలి, ఇది మొత్తం ఇసుక పడకుండా. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం బ్లాక్ ఉంది, ఇదంతా తేనె. చూడండి ఎలా కనబడుతుంది చూడండి తేనె. చూడండి ఫ్రెండ్స్, అలా మనకి ఇలా దొరకడం కూడా రేర్ అండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు అడవిలో ఒకటి అంతరించిపోవడం వలన ఇవి ఎక్కడికి వెళ్ళాలో తెలియక. అప్పుడు మేము చిన్నప్పుడు అయితే చాలా ఉండే ఫ్రెండ్స్ ఇవి. అలా రాను రాను ఇవి కనుమరుగైపోతున్నాయి ఇవి. ఇంకా లేట్ ఎందుకు, ఇంకా మొత్తం తీసేస్తే మనం వచ్చిన పని మనం చేసుకుని వెళ్ళిపోదాం. కర్రలు నరుక్కొని పెరుక్కొని వెళ్ళిపోదాం. అమృతమైన ఫ్రెండ్స్ ఇది మాత్రం.
ఇవైతే అసలు కుట్టవు ఫ్రెండ్స్, మనుషుల్ని కుట్టవు, చాలా చిన్నవి ఇవి.
చూడండి అసలు మనము తీస్తున్నా సరే ఏం అనకుండా చూడండి.
ఇవి ఒక రకమైన చిన్న తేనెటీగలు.
కాకపోతే ఎవరికైనా బాధ ఉంటుంది కదా.
కొన్ని అయితే కరిచేస్తే
కింద ఏదైనా ఆకు పడితే మంచిదేం బాగా,
ఎంత పెట్టినా పోతుంది పోతుంది.
కింద కొలికిపోతుంది కదా.
మనం లాగడం మనం చేసుకో కదా.
ఇంకొక ఆకు తీసుకురారని.
మొత్తం వచ్చేద్దు.
వచ్చేద్ది కానీ అటు కారిపోద్ది.
పర్లేదు పర్లేదు, కారిపోయింది పర్లేదు. ఆగా వస్తాను రాదు.
అవతల ఉండే
సల్మన్ సల్మన్ తీరు, వీడు తీరా తీరా తీరా. ఉండు, నేను చెప్పులు వేసుకున్నాను కదా, నేను తీసేస్తారు. కొంచెం అటు తిప్పు వాటి.
కారిపోతుందో కిందకి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మొత్తం తీసేశారు.
Yes yes friends, yes.
ఆకులు ఆకులు ఆకులు.
ఇదైతే చూడండి, చేతులల్లా ఆ తేనె నూనె కిందకి కారిపోతుంది.
Friends ఇక్కడ తీరా సల్మన్.
ఇదిగోండి,
ఫ్రెండ్స్ ఇక్కడ తీరా రే ఫ్రెండ్స్, తీరా తీరా రే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చాలా టేస్ట్ ఉంది ఫ్రెండ్స్ ఇది.
జర్రకు జుట్టినామనుకో తలకెక్కుతుంది.
ఇది చూడండి,
ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తినకూడదు అంటారు ఫ్రెండ్స్, గొంతుక్కి అడ్డంగా ఉండిపోద్ది అంటారు, ఎందుకంటే అంత తిక్కుగా అదే.
ఇది ఫ్రెండ్స్, ఇదే మైనం అంటారు చూడండి. ఇదే మనం తిన్నాం కదా, ఇది అంటుతుంది అన్నట్టు ముద్ద, మైనపు ముద్ద ఇది. అప్పుడు ఇవే వంట పాత్రలు పగిలిపోవడం కానీ చేస్తే వాటికి ఇలాగ అంటించడానికి కోసం ఇలాగ వేసేవారు ఫ్రెండ్స్. ఇలాగ చూడండి, ఇలాగ చూడండి అంటేసింది. మరి లీకేజ్ అయితే ఉండదు ఫ్రెండ్స్ దీనివల్ల. చూడండి ఎంత గట్టిగా అంటింది చూడండి, తీయలేకపోతున్నాం చూడండి ఫ్రెండ్స్. ఓకే, దీంట్కి తీసుకెళ్దాం. ఇది మన వంట పాత్రలు కానీ పగిలిపోయి ఉంటే. మాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మేము కర్రల కోసం వచ్చాము, మేము మాకైతే ఇలా దొరుకుతుంది అసలు అనుకోలేదు. చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాంటి తేనె కానీ ఎప్పుడైనా తినుంటే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా అయితే అడవి, మధ్యలో జీడి చెట్లు, అక్కడక్కడ గుగ్గిలం చెట్లు అయితే ఉన్నాయి. ఆ కిందకైతే అన్నయ్య బాగున్నారు, తేనె తీశారు.